హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము బాగున్నామండి. ఇక్కడ చూడండి, నేనైతే బుట్ట హ్యాండ్స్కి పైన మనకి షోల్డర్ దగ్గర పఫ్ వచ్చేలాగా, కింద కుచ్చులు వచ్చేలాగా నేను ఏ విధంగా కటింగ్ చేశాను అన్నది మీకు కటింగ్ వీడియోలో అయితే చూపి చూపించానండి. ఇక్కడ వచ్చేసి నేను బుట్ట హ్యాండ్స్కి కుచ్చులు ఏ విధంగా పెట్టుకోవాలి, పైనుండి పఫ్ ఎలా రావాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినా సరే సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అయితే ఒక రిక్వెస్ట్ కోరుకుంటూ, ఇక్కడ చూడండి, నేను బుట్ట హ్యాండ్స్కి నేను కుచ్చులు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అక్కడ మార్కింగ్ చేసుకున్నాను. అలాగే మనకి పైన వైపున పఫ్ రావాలని చెప్పి మనం రాసి బుట్ట హ్యాండ్స్కి పైన ఎలా పెడతాం మనం షోల్డర్ దగ్గర, అంటే పఫ్ రావడానికి ఎక్కువ ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, రెండున్నర ఇంచులు అనేది. ఇక్కడ నేను మార్కింగ్ చేసిన దగ్గర నుంచి చూడండి, మనకి అన్నీ ఒకవైపునే కింద హ్యాండ్ వైపు దగ్గరికి వచ్చేసరికి అన్నీ ఒకవైపు నుంచే రావాలన్నమాట కుచ్చులు అనేది. ఈ కుచ్చులు పెట్టడానికి కూడా చాలా సులువుగా మీకు చూడంగానే నేర్చుకునే విధంగా అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేశారంటే కనుక వీడియోలో నేను ఏం చూ మీకు ఎలాగ నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది మీకు అర్థం కాదనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని అయితే మీకు అయితే రిక్వెస్ట్ అండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, నెక్స్ట్ వచ్చే వీడియోలు అయితే మళ్ళీ మనకి ఇంకా ఫ్రాక్ వీడియోలు అయితే ఉన్నాయి. కొంచెం టైం లేట్ తీసుకుని పెడుతున్నానని గట్ట మీరేమీ అనుకోవద్దు, ఎందుకంటే కొంచెం జలుబు చేసి కొంచెం హెల్త్ ఇష్యూ అనేది మళ్ళీ నాకు హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. గొంతుకు రొంప గొంతుకు జలుబు చేసిందండి. దానివల్ల వాయిస్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది ఉండి నేను వీడియోలు కొంచెం ఆపాను. ఫోర్ డేస్ నుంచి కూడా నేను వీడియోలు కంటిన్యూగా పెట్టట్లేదు అనమాట. ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ వైపు అయితే మనకి హ్యాండ్ వైపు కుచ్చులు అనేది పెట్టడం అయిపోయింది అనమాట. ఇప్పుడు షోల్డర్ వైపు షోల్డర్ వైపు మనకి మళ్ళీ నేను మార్కింగ్ ఎక్కడి నుంచి అయితే చేశానో అక్కడికి గోడ దగ్గరికి వచ్చేసరికి, అంటే షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి ఒకవైపు పెట్టుకోవాలి. ఆ షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి నెక్స్ట్ మళ్ళీ కుచ్చులు మన వైపు పెట్టుకోవాలని, అంటే ఇప్పుడు వరకు మన వైపు పెట్టాము, ఇప్పుడు ఆపోజిట్ వైపు నుంచి పెట్టుకోవాలన్నమాట. చాలా బాగా ఉంటుందండి. అసలు చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరు ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈ హ్యాండ్ని మనం ఈ విధంగా కుచ్చులు అనేది పెట్టుకుంటే చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే, మనకి పైన షోల్డర్ వైపున ఒక వైపుకి నా వైపుకి కుచ్చులు పెట్టుకొచ్చాను కదా, ఇప్పుడు నెక్స్ట్ మన ఆపోజిట్ డైరెక్షన్లోనైతే కుచ్చులు అనేది పెట్టుకోవాలని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అసలు వీస్ రాలేదని చెప్పి నాకు కొంచెం బాధ ఉండి కూడా వీడియో వెంటనే నేను పోస్ట్ చేయలేదండి. ఎందుకంటే చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను కదా. మీకు ఎలాంటి వీడియోలు కావాలి, పోనీ మీరు నాకు మెసేజ్ పెట్టినా సరే మీకు మీకు నచ్చిన విధంగా నేను వీడియోలు చేయడానికి రెడీగా ఉన్నానండి. ఎందుకంటే మేము స్టిచ్చింగ్ చేసేదే కాబట్టి, చే రోజు వరకు చేసే పనే కాబట్టి మీకు నచ్చినట్టు పెడదామని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే కంటిన్యూగా వీడియోలు పెట్టినా వీస్ రాకుండా ఉపయోగకరం లేని పనే కండి అది. చాలా బాధ వస్తుంది, ఎందుకంటే కష్టపడుతున్నాం కానీ వీస్ దానికి తగ్గ ఫలితం అనేది ఉండట్లేదు. ఇక్కడ చూడండి పఫ్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా చూడడానికి బోటిక్ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ పెట్టండి. అంతే కదండి, ఇక్కడ మనకి హ్యాండ్కి బెల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఆ బెల్ట్ వేసుకోవాలంటే మూడించుల క్లాత్ అనేది పొడవుగా తీసుకోవాలి. మనకు మూడించుల క్లాత్ అనేది మనకి ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఇన్విజిబుల్ ఖర్చు లోపలికి వెళ్ళే విధంగా ఇక్కడ చూడండి మూడించులు ఉందన్నమాట. డబల్ హ్యాండ్స్ కాబట్టి ఇంకో హ్యాండ్కి కూడా వేయాలి కాబట్టి నేను చూడండి ఇక్కడ సారీ నాలుగించులు ఉందండి. నేను మూడు ఇంచులు అని చెప్పాను. మీకు క్లాత్ ఉంటే నాలుగు పెట్టుకోండి, లేదంటే కనుక మూడు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక ఇంచున్నర లోపలికి వెళ్ళద్ది, ఒక ఇంచున్నర బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఉండాలంటే కనుక ఫస్ట్ కింద క్లాత్ పెట్టండి, పైన హ్యాండ్ పెట్టండి. ఇప్పుడు వచ్చేసి దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయండి. ఇలా వేసుకొచ్చిన తర్వాత దీనికి స్టిచ్ మళ్ళీ క్లాత్ని పై వైపు తిప్పుకుని ఒక హాఫ్ ఇంచ్ మడిసేసి దానిపైనుంచి ఇంకో స్టిచ్ చేసుకురండి. అంతేనండి. ఇలా నీట్గా వేసుకొచ్చారంటే హ్యాండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుచ్చు బుట్ట హ్యాండ్స్ అనేది ఎంత చూడడానికి అసలు ఎంత ముచ్చటగా ఉంటుందో మీరే చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇది ఏజ్తో పని లేదనమాట, ఏ ఏజ్ వారైనా సరే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కావాల్సిన కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, మీకు ఎటువంటి అయినా సరే చూడమని మీకు అయితే రిక్వెస్ట్ అండి. ఈ వీడియో ఇంకెంతవరకు వెళ్తుందో ఏమో తెలియదు కానండి, చేసే పని మాత్రానికి ఖచ్చితంగా కంప్లీట్గా చేసి చూపిస్తున్నాను నేను. దీనికి తగ్గ ఫలితం రావట్లేదని కొంచెం డల్ అయి ఫీల్ అవుతున్నాను అనమాట. ఇక్కడ దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకురండి. ఇది ఇంతేనండి, హ్యాండ్ అయితే పూర్తయిపోయింది. చాలా సింపుల్గా చూపించాను మీకు. ఆల్రెడీ నేను క్లాత్ని మీకు హ్యాండ్కి కుచ్చులు పెట్టేటప్పటికే హ్యాండ్కి నేను లైనింగ్ అతికేసి వెనక్కి తిప్పేసాను అనమాట. అందుకే మీకు హ్యాండ్ అనేది కనపడుతుంది. ఇక్కడ మా సిస్టర్ అండి కూర్చుంది, బుట్ట హ్యాండ్స్ వాళ్ళ అమ్మాయికే ఫ్రాక్ అనేది. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక కామెంట్లో తప్పనిసరిగా చెప్పండి. మీకు ఇలాంటి బుట్ట హ్యాండ్స్ నేర్చుకోవాలని ఉంటే కనుక మన ఛానల్ ఫాలో అవ్వండి. మీ కామెంట్లో మీరు ఏది పెట్టాలన్నా మన కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా ఇంకా మంచిగా మీకు చూపించడానికే ట్రై చేస్తాను అనమాట. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తానండి. బాయ్ అండి.